మార్కెట్లో మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు ఉండే ఐటము మనకు టూ హండ్రెడ్లోనే ఇస్తున్నాం మనం. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. దాంట్లో ఇది అంతకు ముందు కూడా చెప్పాను. అయితే దాంట్లో కొన్ని కొత్త రకాలు వచ్చి చేరినాయి, చూపిస్తున్నా మీకు. ఇదిగోండి, ఇది ఒకటి. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా, లేకపోతే వీడియో లెంత్ అయిపోతుంది. ఓకే చూసండి, బాగుంటుంది ఐటమ్ కూడా. మోడల్స్ అన్ని కొత్తగా వచ్చినాయి. ఇవన్నీ ఇవన్నీ టూ హండ్రెడ్లో ఏడాని అయిపోయినాయి. ఒక్కొక్కటి చూపిస్తా అన్ని. మళ్ళీ ఇందులో కలర్స్ ఉంటాయి, కలర్స్ లో కూడా ఉన్నాయి ఇందులో అన్ని. చూడండి, చాలా మోడల్స్ వచ్చినాయి మళ్ళీ ఇందులో కూడా. చూడండి, దీనికి ఏమో లాంగ్ బెల్ట్ కూడా ఇచ్చాడు. దీనికి లాంగ్ బెల్ట్ ప్రతిదానికి ఉంటుంది. దీనికి బ్రాడ్ బెల్ట్ ఇచ్చాడు మోడల్. ఓకే, గ్రాబ్ చేసుకోండి.